హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజు మీకు ఒక చిన్న ప్రోడక్ట్ అయితే షేర్ చేస్తానండి. ఇది చాలా యూస్ఫుల్ ఐటమ్ అని నేను అనుకుంటున్నాను. ఏంటంటే మనకి జనరల్గా లేడీస్ ఇంట్లో పనులు చేసుకుంటూ అలా చేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి బాడీ పెయిన్స్ అని, చేతులు ఇలాగ షోల్డర్ దగ్గర పట్టేయడం అని అలా అవుతూ ఉంటుంది కదండి. లేదంటే నిద్దట్లోనైనా అటు ఒకసారి అశ్రద్ధగా తిరిగేసరికి మెడ దగ్గర అది పట్టేయడం అలా అవుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనం ఏంటంటే ఆయింట్మెంట్ ఏదైనా రాసుకొని రిలీఫ్ పొందుతూ ఉంటాము. కాకపోతే కొన్నిసార్లు ఆయింట్మెంట్ రాసినా కూడా రిలీఫ్ రాకుండా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఒక చిన్న ఐటెం చూపిస్తాను చూడండి. ఇది యూస్ చేస్తే చాలా బాగా మనకైతే రిలీఫ్ వస్తుందన్నమాట. ఇదేంటంటే మనకి ఎలక్ట్రానిక్ మసాజర్ అండి. ఇగోండి, ఇది ఈ కంపెనీది మాట, ఎలక్ట్రానిక్ మసాజర్ అన్నమాట. ఇది ఏంటంటే మా ఫ్రెండ్కి షోల్డర్ పెయిన్ వచ్చిందన్నమాట. చాలా రోజుల నుంచి ఉందండి. పాపం డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. ఆమె ఏవో డాక్టర్ ట్యాబ్లెట్స్ ఏవో ఇచ్చారు, తను వాడుతుంది కానీ అంత రిలీఫ్ అయితే రాలేదంటండి. తనే చెప్తుందన్నమాట, అమెజాన్లో చూసాము ఈ ప్రోడక్ట్, సరే కదా మరీ ఎక్కువ రేటు కాదు, మనకి ఎఫర్ట్ చేయగలిగే రేట్లోనే ఉంది కదా అని ఒకసారి ట్రై చేద్దామని తెప్పించారంటండి. కానీ చాలా బాగా యూజ్ అవుతుందంటండి. బాగా తనకైతే బాగా రిలీఫ్ వచ్చిందంట. ఇగోండి, ఇలాగా ప్లగ్ పాయింట్ ఒకటి ఇచ్చాడనమాట. పెద్ద వైర్ కూడా పెద్దగానే ఉంది. ఇక్కడ చూడండి బటన్ ఉంది, అక్కడ మనము స్పీడ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అన్నమాట. ఆ చిన్న బటన్తో స్పీడ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇగోండి, ఇలా బాడీ మీద పెడితే అది అలా వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా మనకి చేతుల మీద లేకపోతే మోకాళ్ళ మీద ఇలాగా షోల్డర్ దగ్గర ఎక్కడ పెయిన్ అనిపిస్తే అక్కడ చక్కగా చేసుకోవచ్చండి మసాజు. ఇంకా దీనికి చూడండి ఈ మూడు కూడా ఎక్స్ట్రా ఇచ్చాడు. ఇవి ఏంటంటే హెడ్ మసాజర్స్ అంటండి. ఇవి కూడా బాగా యూజ్ అవుతాయండి మనకి ఎప్పుడైనా స్ట్రెస్ అనిపించినప్పుడు అదే అలాగా హెడ్ మసాజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇగో చూడండి, దీనికి ఇలాగా ఒక నెట్ క్లాత్ లాంటిది వచ్చిందన్నమాట. ఒక రింగ్కి అలా నెట్ ఉందన్నమాట. మనం అది ఇలాగ కొంచెం కొంచెం కదిపితే అది బయటకు వచ్చేస్తుందండి. ఇలా వచ్చేసిన తర్వాత ఆ లోపల ఉంది కదా ఆ యూనిట్ మనం ఈ బాడీ మసాజర్కి యూజ్ చేసేది ఇది మాట. ఎప్పుడైనా మనం హెడ్ మసాజ్ చేసుకోవాలి అనుకుంటే అది తీసేసి కిందన ఉన్నాయి కదండి మూడు, ఆ మూడిట్లో ఏదైనా పెట్టుకొని మనం హెడ్ మసాజ్లు కూడా చేసుకోవచ్చు అంటండి. ఇప్పుడు ఏదైనా చూడండి హెయిర్ ఫాల్ ఉంది అలా అనుకున్నప్పుడు కూడా మనకి చక్కగా హెడ్ మసాజ్ పెట్టుకుంటే అది హెయిర్ గ్రోత్ అది కూడా బాగుంటుందంటండి. ఈ ఈ మూడింటిని కూడా అలాగే హెయిర్కి వాడుకోవచ్చు అన్నమాట. ఇగోండి ఇవన్నీ కూడా చాలా యూజ్ అవుతాయి ఏంటండి. మేము ఏం చేసాం కదా, మా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన వాళ్ళు అందరూ ఒక ట్రైల్ అయితే వేసేసామండి. ఇగో తిను సౌజన్య అక్క అయితే నాకు చేయి పెయిన్ వస్తుంది చూడండి ఒకసారి ట్రై చేద్దామని అంటే, ఇగోండి ప్లగ్ పాయింట్కి ముందు పెట్టేసుకొని స్విచ్ ఆన్ చేసుకుంటే ఆ వైబ్రేషన్స్ చూసారా వస్తున్నాయి కదా, అది పెంచుకోవచ్చు తగ్గించుకోవచ్చు అండి. తినైతే మాత్రం అదే అందండి, అక్క నిజంగానే బాగా రిలీఫ్ వచ్చింది నాకైతే, చాలా బాగుంది అనుకున్నామండి. మేము అందరం ఒకసారి ట్రైల్ అయితే వేసేసాము. చాలా అంటే పెయిన్స్ అయ్యి లేకపోయినా కూడా ఒక రిలాక్సింగ్గా ఉన్నదండి. అది ఆ షోల్డర్ దగ్గర అది అలా మసాజ్ చేస్తుంటే చాలా బాగుంది. ఇదేంటంటే ఈ బాక్స్ మీద ఉండడం అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి దీని రేటు. కాకపోతే మనకి అమెజాన్లో అయితే ఇది వెయ్యి తొంభై తొమ్మిది థౌజండ్ నైంటీ నైన్ రూపీస్కి ఉంది. అయితే ప్రైమ్ అకౌంట్ ఉంటే మాత్రం మా ఫ్రెండ్ వాళ్ళకి ఇది ఎయిట్ హండ్రెడ్కే వచ్చిందంటే అండి, ఎనిమిది వందల్లో ఈ ప్రోడక్ట్ అయితే వచ్చిందంట. ఇగో చూడండి, ఇలాగా పేపర్ ఉంది కదా, ఇందులో అన్నీ ఎలా ఏదేది ఎలా వాడాలి అవన్నీ ఉన్నాయండి. ఇలాంటి ఒక ప్రోడక్ట్ అయితే తప్పకుండా ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఒకటి ఉంచుకోవాలండి. ఎందుకంటే పిల్లలు ఆడుకుంటున్నప్పుడు ఎలా ఏదైనా పట్టేసినా మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా ఎవరికైనా ఇది చాలా యూస్ఫుల్గా ఉందండి. ఈవెన్ మనం ఏమైనా ప్రయాణాల్లో కూడా ఇది పట్టుకుని వెళ్ళిపోవచ్చు అన్నమాట. అందుకని మా అందరికైతే చాలా బాగా నచ్చింది. Thank you for watching.